హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న కథ ఉదాహరణకి, మనల్ని ఎవరైనా అకారణంగా అన్నారనుకోండి, మనకి బాధ కలుగుద్ది. అది ఎంతవరకు తీసుకోవాలి అనే దానికి ఉదాహరణ ఇది. చెప్ కథ చెప్తున్నాను మీకు. మీకు అందరికీ నచ్చుద్దని ఆశిస్తున్నానండి. పూర్వకాలం శిష్యులందరూ కలిసి భిక్షకు వెళ్ళటం ఆనవాయితీ. శిష్యులు అందరూ కలిసి ఒక నలుగురు శిష్యులతో వివేకానందుడు భిక్షకి బయలుదేరాడు. అలా తలకో వైపు వెళ్ళి ఎవరు తోసింది వాళ్ళు భిక్ష తీసుకొచ్చారు. ఒక ఆమె చెయ్యి ఖాళీ లేదు పొమ్మంది. ఇంకొక ఆమె కొద్దిగా మాగిపోయిన అరటిపళ్ళు, పాడైపోయిన అరటిపళ్ళు వేసింది. ఇంకొక ఆమె కొంచెం బియ్యం వేసింది. ఒక ఆమె తిట్టిన తిట్టు తిట్టకుండా నానా మాటలు దూషించింది. సరే కదా అనేసి వెనుతిరిగి ఎవరు వారు మఠానికి చేరుకున్నారు. మఠానికి చేరుకున్న తర్వాత భోజనం అనంతరం ఒక శిష్యుడు గుమ్మానికి ఆనుకుని చాలా దిగులుగా ఉన్నాడు. వివేకానందుడు చూసి, ఏమైంది దిగులుగా ఉన్నావు అని శిష్యుడిని అడిగాడు. అప్పుడు ఆ శిష్యుడు అన్నాడు, మనం భిక్షకెళ్ళినప్పుడు ఒక ఆవిడ చాలా అకారణంగా దూషించింది, చాలా బాధగా ఉంది, ఆ మాటలు తీసుకోలేకపోతున్నాను, వికారంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని బాధపడుతున్నాడు. అప్పుడు వివేకానందుడు, సరే అయితే ఈరోజు మనం భిక్షకి వెళ్ళాం కదా, తీసుకొచ్చిన పదార్థాలు ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఒక ఆవిడ సగం పోయిన అరటిపళ్ళు, కొద్దిగా బియ్యం, ఇంకొక ఆవిడ తిట్టులు అని చెప్పాడనమాట. అప్పుడు ఆ వివేకానందుడు అన్నాడు, మనం మఠానికి ఏం తీసుకొచ్చాము అంటే అరటిపళ్ళు మాగిపోయినాయి, పాడైపోయినాయి అక్కడ ఆవుకి పెట్టి మిగిలినవి బాగున్నాయి మఠానికి తీసుకొచ్చాము బియ్యము అని అని చెప్పాడనమాట. అప్పుడు వివేకానందుడు అన్నాడు, మరి తిట్లేయి అని అడిగాడు. తిట్లేయి అని అడిగితే ఏమీ సమాధానం చెప్పలేదు.
అప్పుడు వివేకానందుడు అన్నాడు, బాగున్నాయి బియ్యము అరటిపళ్ళు తీసుకొచ్చాము ఇంటికి, పాడైపోయినాయి అక్కడే వదిలేసి ఆవుకి పెట్టేసి వచ్చేసాము. అలాగే మనం మంచిని మాత్రమే తెచ్చుకున్నాము ఇక్కడికి, పాడైపోయినవి తెచ్చుకోలేదు కదా. అలాగే మన ఇతరులు రకరకాల మనస్తత్వాలు కలిగి ఉంటారు, రకరకాలుగా మాట్లాడతారు. మనం దేన్ని కూడా తీసుకోకూడదు. మనకి ఏది మంచి అనిపిస్తే అదే తీసుకోవాలి. మనకి బాధ కలిగింది అనిపిస్తే అది వాళ్ళకే వదిలేసి, అక్కడే వదిలేసి మనం రా మన పని మనం చూసుకోవాలి. అది మనకి చాలా అత్యవసరమైన మనశ్శాంతి కలిగిస్తుంది మనకి. ప్రతీదీ మనం మోసుకొస్తే అది మనకి బాధే మిగులుతుంది అనేసి వివేకానందుడు శిష్యుడికి బోధించాడనమాట. అప్పుడు ఆ శిష్యుడు ప్రశాంతంగా కూర్చుని, గురువుగారు మీరు చెప్పింది చాలా బాగుంది, కానీ ఆవిడ అనే మాటలు నేను తట్టుకోలేక బాధ కలిగిందంటే, అదే కదా చెప్తున్నాను, మనం బాగున్నాయే ఇంటికి తెచ్చుకోవాలి, బాగోలేనిది అక్కడే వదిలేసాం కదా, అలాగే తిట్లు కూడాని అక్కడే వదిలేసి వచ్చేస్తే ఏ గొడవ ఉండదు. ఇంటికి మోసుకొస్తే తల భారం, మనసు భారం అన్నీ భారంగానే ఉంటాయి మనకి అని హితబోధ చేశాడు వివేకానందుడు. ఆ శిష్యుడు శాంతించి మనసు ప్రశాంతంగా కలిగి మామూలుగా ఉన్నాడనమాట. ఈ కథలోని నీతిని మాత్రమే మనం తీసుకోవాలి. ఇది మనసు పెట్టి ఆలోచిస్తే అందరికీ మంచి జరుగుతుంది. మనం ఆ క్షణంలో మనం పడ్డ మాటలు గుర్తుకొచ్చి మనం తట్టుకోలేనంత బాధ కలుగుతుంది. అది తట్టుకుని ఉండగలిగితేనే మనకి ప్రశాంతత కలుగుతుంది. కొంతమంది తట్టుకోగలుగుతారు, కొంతమంది తట్టుకోలేరు. దేన్నైనా సరే మనం ఈజీగా తీసుకుంటే అక్కడతో అయిపోతుంది. కానీ అది మనం మానవులం కదండి, మనం అంత గమ్ముని ఏది కూడా మర్చిపోలేము. పదే పదే గుర్తొస్తూ ఉంటుంది అన్నమాట. నిద్ర పట్టదు, మనశ్శాంతి ఉండదు. ఒక రకంగా కాదు, చాలా రకాలుగా మనసు బాధ కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ ఈ కథలోని నీతి మీకు అర్థమవుతుందని ఆశిస్తున్నానండి. మీరందరూ కూడా నచ్చుద్దని, మీరందరూ కూడా ఈ నీ ఈ కథలోని నీతిని తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇది నేను చెప్పిన ఈ వాక్యాలు కొంతమందికైనా సరే ఉపయోగపడుతుందని నా మనస్సాక్షికి నేను చెప్పుకుంటున్నాను.
నేను చెప్పేది ఎంతవరకు కరెక్టో మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని ఆలోచిస్తున్నాను. ఏదైనా తప్పులు ఉంటే మన్నించాలి. మంచిని మాత్రమే తీసుకుందాం మనం అందరముని, చెడుని ఎక్కడికక్కడే వదిలేద్దాం. అలా అన్న రోజుని, అలా ఉన్న రోజుని మనకి ప్రశాంతత కలుగుతుంది. మనం ఉన్నంతలోనే మనసుకి శాంతి కలిగించుకుని మన ప్రయత్నం మనం చేద్దాం. ఏమంటారండి ఫ్రెండ్స్? ఈ ఈ నీతి మీకు, ఇది ఈ కథలోని నీతి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకు నేనుగా సృష్టించింది కాదు, ఎక్కడో విన్నాను. అది ఈ వీడియో ద్వారాగా మీ అందరికీ అందించాలన్న ఉద్దేశంతో మీ ముందుకు తీసుకొచ్చాను. ఒక లైక్ ఇవ్వండి, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. బాయ్ అండి.